Hello అండి, నమస్తే. నేను doctor Bhargavi, paediatrician, Raghavi hospital. So ఇవాళ టాపిక్ వచ్చేసి వ్యాక్సిన్స్ అనమాట. చాలామంది పేరెంట్స్కి వ్యాక్సిన్స్ విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే గవర్నమెంట్లో ఇచ్చే వ్యాక్సిన్స్ ఇస్తే అన్నీ కవర్ అయిపోతాయా, ఎక్స్ట్రా ఏమైనా వ్యాక్సిన్స్ తీసుకోవాలా అనేది డౌట్ ఉంటుంది. సో దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాము. యూజువల్లీ గవర్నమెంట్లో ఇచ్చే వ్యాక్సిన్స్ అన్నీ కూడా మీరు కంపల్సరీ మీ పిల్లలకి ఇప్పించవచ్చు. బట్ దానిలో అన్ని వ్యాక్సిన్స్ కవర్ అవ్వకపోవచ్చు అనమాట. సో ఆ ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ మీరు ఇచ్చేవి ఏంటి అని అంటే, లెస్ దాన్ 1 ఇయర్ బేబీస్ కనుక మనం తీసుకుంటే flu vaccine and typhoid vaccine, ఇవి మనకి గవర్నమెంట్లో కవర్ అవ్వవు. సో కంపల్సరీ మీరు ఇవి మీ పీడియాట్రిషియన్తో మాట్లాడి తీసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ గ్రూప్ ఎంత, ఎప్పుడు తీసుకోవాలి అని అంటే ఫ్లూ వ్యాక్సిన్ వచ్చేసి మినిమం ఏజ్ 6 మంత్స్ అనమాట. సో 6 మంత్స్ ప్లస్ ఉన్నప్పుడు మీరు ఒకసారి వెళ్ళి కన్సల్ట్ అవుతే అది ఏ టైంలో ఎన్ని డోసెస్ ఉంటాయి అనేది మీ డాక్టర్ గారు మీకు చెప్తారు. సో ఇప్పుడు మోర్ దాన్ 1 ఇయర్ బేబీస్ తీసుకుందాం. మోర్ దెన్ 1 ఇయర్ బేబీస్ కనుక తీసుకుంటే మనము సపోజ్ టైఫాయిడ్ కనుక మీరు ఆల్రెడీ లెస్ దాన్ 1 ఇయర్లో ఇచ్చి ఉంటే పర్వాలేదు, లేదు అని అంటే మీరు after 1 year typhoid vaccine cover చేసుకోవచ్చు. తర్వాత ఇంకేం వ్యాక్సిన్స్ ఉంటాయి అంటే హెపటైటిస్ ఏ వ్యాక్సిన్. అంటే ఇది యూజువల్లీ హెపటైటిస్ బి లాంటిదే అనమాట. హెపటైటిస్ ఏ అనే వైరస్ కూడా మనకి లివర్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. సో దానికి కూడా మనకి వ్యాక్సిన్ అనేది ఉంది. ఇంకా ఏంటి, జేఈ వ్యాక్సిన్ అంటాం. జేఈ అంటే ఏంటి, మెదడువాపు వ్యాక్సిన్. అంటే మొన్న ఈ మధ్య గవర్నమెంట్ కూడా ఎక్కువ కేసెస్ వచ్చినప్పుడు జేఈ డ్రైవ్ అని చేసింది. సో అందరూ స్కూల్ పిల్లలకి జేఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చింది. సో ఇది కూడా సపోజ్ గవర్నమెంట్లో కవర్ అవ్వకపోతే మీరు ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి బ్రెయిన్కి సంబంధించిన vaccine meningitis vaccine. So meningitis vaccine కూడా అబోవ్ 1 ఇయర్ అనేది మీరు ఇవ్వచ్చు. ఇంకా కనుక చూసుకుంటే మనకి మోస్ట్ కామన్గా పిల్లలకి వచ్చే ఇన్ఫెక్షన్ ఏంటండి, chicken pox. So chicken pox కూడా వ్యాక్సిన్ అనేది ఉంది. సో మీరు ఇది కంపల్సరీ మీ డాక్టర్తో డిస్కస్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే ఆ వ్యాక్సిన్కి ఖచ్చితంగా మీకు 90% ప్రొటెక్షన్ అనేది ఉంటుంది మీ పిల్లలకి. ఒకవేళ ఫ్యూచర్లో ఇన్ కేస్ వచ్చినా కూడా చికెన్ పాక్స్ అనేది చాలా తక్కువ మోతాదులోనే వస్తుంది, ఇన్ఫెక్షన్ అనే సివియారిటీ తక్కువ ఉంటుంది. సో అది తీసుకోవాలి. ఇంకొక వ్యాక్సిన్ ఏంటి అంటే ఎంఎంఆర్ వ్యాక్సిన్. సో గవర్నమెంట్లో ఎంఆర్ అని ఇస్తాం మనము. ఎంఆర్ అంటే ఏంటి, మీజిల్స్, రుబెల్లా. కానీ వేరే ఇట్లా గవర్నమెంట్ కాకుండా బయట తీసుకునే వ్యాక్సిన్ ఎంఎంఆర్ అంటే మీజిల్స్, రుబెల్లా కాకుండా మధ్యలో మమ్స్ కూడా మనము ఇంక్లూడ్ చేస్తాం. It is a combination vaccine. So mumps అంటే ఏంటి, గవద బిళ్ళలు. మీరు గమనించి ఉండొచ్చు, లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ చూస్తే గవద బిళ్ళలు most of the school going కిడ్స్కి గవద బిళ్ళలు అనేవి వచ్చాయన్నమాట. సో దాన్ని కూడా మనం ఎంఎంఆర్ వ్యాక్సిన్తో ప్రివెంట్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు కనుక గవర్నమెంట్లో ఎంఆర్ వ్యాక్సిన్ తీసుకొని ఉంటే ఇన్ కేస్ ఫస్ట్ డోసు ఏమీ పర్వాలేదు. సెకండ్ డోస్, థర్డ్ డోస్ మీరు ఎంఆర్ ప్లేస్లో ఎంఎంఆర్ వ్యాక్సిన్ తీసుకుంటే మీ బేబీకి ప్రొటెక్షన్ అనేది వచ్చేస్తుంది.
ఇంకా అంటే వ్యాక్సిన్స్ మినిమం ఏజ్ ఎప్పుడు, మ్యాక్సిమం ఏజ్ ఎప్పుడు, అంటే ఈ ఏజ్ దాటిపోయింది, మా బేబీ ఆల్రెడీ 3 ఇయర్స్ వచ్చేసింది కదండి, మరి ఇవన్నీ ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, వ్యాక్సిన్స్కి ఎప్పుడు మినిమం ఏజ్ అనేది ఉంటుంది. అంటే ఈ ఏజ్ దాటితేనే ఈ వ్యాక్సిన్ వేయాలి అని ఉంటుంది. కానీ మోస్ట్ ఆఫ్ the వ్యాక్సిన్స్కి maximum ఏజ్ లిమిట్ అనేది ఉండదు. So better late than never. So compulsory మీరు ఇవన్నీ డిస్కస్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కూడా మీ పిల్లలకి ఇవ్వండి. Thank you.